Common man voice మీ నందం. మనం తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారక రామానగర్ సుందరయ్య కాలనీలో ఉన్నాము. ఇక్కడ నిన్న మొన్నటి రోజు ఒక విషయం జరిగింది, మొత్తం ఊరు మొత్తానికి తెలుసు, అయితే మీకు నేను చెప్పలేదు విషయము. విషయం ఏమంటే మొత్తం మీద ఈ తారక రామానగరు ఈ కరకంబాడి పంచాయతీలో ఎక్కువ మంది వడ్డీలకు ఇచ్చేవాళ్ళు తిరుగుతూ అధిక వడ్డీలకు ఇక్కడ ఉండే పేదవాళ్ళని కూలీల్ని లొంగ తీసుకోవడం అనేది కనబడుతుంది. లొంగ తీసుకునేసి వారానికి వడ్డీ, నెలకి పది రూపాయల వడ్డీకి వసూలు చేస్తున్నారు. వసూలు చేసి కట్టలేని పరిస్థితుల్లో ఇండ్ల మీద దాడి చేయడం, వాళ్ళని కొట్టడం, వాళ్ళని దుర్భాషలాడడం ఇట్లాంటివి అనేక రకాలుగా చేస్తున్నారు. అందుకోసం గతంలోనే అనేక ఫిర్యాదులు వచ్చినాయి. అయినా కానీ ఈ రోజు చాలా సీరియస్గానే ఈ విషయం ముందుకు వచ్చింది, FIR బుక్ అయింది. అందుకోసమే మీ ముందుకి నేను ఈ విషయాలంతా కూడా చెప్పడానికి ముందుకు వచ్చాను. కాబట్టి ఇప్పుడు ఈ సమస్యకి ప్రత్యక్షంగా ఇబ్బంది పడిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, మనం చూడొచ్చు. వాళ్ళు వాస్తవంగా వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేశారు రెండు రోజుల ముందు. ఆ విషయాలన్నీ కూడా మీకు ప్రత్యక్షంగా ఆమె వడ్డీకి ఇచ్చిన మనిషి ఆమె రెండు రూపాయల వడ్డీకి మాత్రమే ఇస్తుందంట, ఆమె చాలా మర్యాదగా వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పి చెప్పుకొచ్చింది. వీళ్ళు ఈ పరిస్థితుల్లో మనకు నేరుగానే వడ్డీకి ఇచ్చిన వాళ్ళు పక్కన ఉన్నారు. ఏం నిర్మల, మీ పేరేం పేరక్క? నిర్మలమ్మనా? చెప్పక విషయం, ఎంత ఇచ్చినారు వడ్డీకి?
ఆరు లక్షలు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మూడు నెలలు టైం పెట్టి రిజిస్ట్రేషన్ అయితానే నీకు పత్రాలు పెడతామని చెప్పినారు.
ఆమె కూడా చెప్తాను తీసుకోమనే చెప్తాను.
ఉండండి ఉండండి పత్రాలు పెడతామన్నాక మూడు నెలలు అడిగినాను డబ్బు. మూడు నెలలకి అడిగితే రిజిస్ట్రేషన్ పత్రాలు అయిపోతుంది, ఫిబ్రవరి మార్చిలో రిజిస్ట్రేషన్ అయిపోద్ది, నువ్వు కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి రాక నేనే నీకు పత్రాలు తీసిస్తాను అని చెప్పాడు.
మీకు పవరా ఇక్కడ అవసరం లేదు మనకి, ఇది దిగే పంచాయతీ కాదు. మనం ఎంత చెప్పినా
ఎవరు చెప్పింది అయినా?
రాజా దీప ఇద్దరు చెప్పారు.
ఓకే,
చెప్పిన తర్వాత రిజిస్ట్రేషన్ కన్నా లక్ష, మామూలుగా ఐదు లక్షలు ఫోటోలు కూడా ఉన్నాయి నా దగ్గర.
మీరు వడ్డీకి ఏమి ఇవ్వలేదు వాళ్ళకి?
వడ్డీకే ఇచ్చింది, వడ్డీకోకుండా ఉండే కేవలం ఇది కాదు కదా.
ఎంత వడ్డీ?
ఎంత రెండు రూపాయలకే ఇచ్చా, రెండు రూపాయలకే ఇచ్చిన.
రెండు రూపాయలు వడ్డీ, పది పది రూపాయలు వడ్డీ అని ప్రచారం జరుగుతుంది.
మళ్ళీ అట్లే చెప్పేది, నేను రెండు రూపాయలు వడ్డీకి ఇచ్చితే వీళ్ళంతా పది రూపాయలు కడతామని చెప్పేసి వీళ్ళు వారం వడ్డీలకు మారుస్తున్నారు.
ఓకే,
రాజా వారం వడ్డీకి మారుస్తున్నాడు, దీపా వారం వడ్డీకి మారుస్తున్నారు, తారకామలు అందరూ వారం వడ్డీకి మార్చుకుంటున్నారు. నేను కాదు మార్చేది.
ఏం చెప్తారో మనం నేరుగా చూస్తే తప్పితే మాత్రం అర్థం కాదు. అసలు నిజంగానే రెండు రూపాయలు వడ్డీ అయినా లేకపోతే పోలీస్ స్టేషన్లో అయితే రూపాయి వడ్డీ అంట. కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం వీళ్ళు ఎంత వడ్డీ వసూలు చేసింది, ఎంత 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 ఇచ్చారు, ఎంత తీసుకునింది అనే విషయాన్ని నేరుగా మాట్లాడదాం. ఏమ్మా, ఇక్కడ ఎవరు వడ్డీ తీసుకునింది, ఎంత వడ్డీకి ఇచ్చారు అని?
నా వా ఇరవై వేలు ఫస్ట్ తీసుకున్నా. రోజు వారం వారం రెండు వందలు కడతా, రెండు వేలు రెండు వేలు ఆ వారం వడ్డీకే ఇచ్చింది నాకు.
వారానికి వడ్డీయా?
లాస్ట్కి వడ్డీ అసలు అసలు కట్టేసినాను. మళ్ళీ నువ్వు ఇంత కట్టాలా అనేసి నన్ను బూతులు మాట్లాడింది. నా ఫోన్లో రికార్డు ఉంది. బూతులు మాట్లాడితే మాట్లాడితే నేను నలభై ఐదు వేలు నా కొడుకు ఫోన్ పేలో నుంచి అప్పటికప్పుడు వేయించిన. మళ్ళీ ఇప్పుడు లక్ష రూపాయలు కట్టాలంటే నేను డబ్బు.
ఏది నలభై వేలు కాకుండా
ఆ ఇప్పుడు కట్టేసినాను. అదే నా కొడుకు ఫోన్ పేలో ప్రూఫ్ ఉంది. దీపావళి ఇంటి ముందరనే ఫోన్ పే చేసింది.
ఇప్పుడు మళ్ళీ లక్ష కట్టాలా?
ఇప్పుడు మళ్ళీ నువ్వు మళ్ళీ అది వడ్డీకి సరిపోయింది, మళ్ళీ ఇప్పుడు నువ్వు తొంభై వేలు కట్టాలా అని చెప్పి ఆ రోజు జీవకోలో వచ్చి గొడవ వేసింది కదా, నీకు చెప్పలేదా?
ఏ నిర్మలమేనా?
అవును.
విషయాలు ఎవరు చెప్తారు, ముందుకు రండి.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు దీపా సార్.
చెప్పు మా, ఏం జరిగింది నిన్నటి రోజు? ఇక్కడ ఏదో గొడవ జరిగిందని విన్నాము, వచ్చాను రాచ్చ అప్పటికి లేదు.
మా ఇంట్లోనే సార్, మా ఇంట్లోనే, ఇదే మా ఇల్లు.
మీ ఇంట్లోనా?
ముప్పై నలభై మందిని తీసుకొని వచ్చి మా ఇంటి పైన దాడి చేపించింది నిర్మలమ్మ అనే వ్యక్తి. ఆమె గత సంవత్సరం నుంచి నన్ను చాలా మానసిక మానసికంగా గురించి ఆమె చాలా
ఇల్లు రాసిచ్చేసినావంట కదా నువ్వు?
ఇల్లు రాసి లేదు. ఆమె దగ్గర నేను డబ్బు తీసుకున్నాను, డబ్బు కట్టేసినాను. ఆమె నా బాండ్లు ఇవ్వలేదు. ఆమె ఖాళీ బాండ్లో సంతకం పెట్టుకొని డబ్బులు ఇస్తుంది. ఆమె ఇప్పుడు కోర్టుకు కూడా పది లక్షలకు ఆమె వేణుగోపాల్ ఆమె భర్త కోర్టుకు కూడా నా భర్త పైన పది లక్షలకు కోర్టుకేశాడు. ఇవన్నీ జరిగినాయి సార్. ఇప్పుడు నిన్న వచ్చి ఆమె నా నాకు ఈ చున్నీతో నన్ను ఉరేసేసి నా ఫోన్లు పెరుక్కొని నా ఇంటి ముందు నా ఉరేసింది నిర్మలమ్మ, ఉరేసి చంపుతానని ఉరేసింది.
ఊరేసారా? ఏమన్నా దెబ్బలు తగిలినాయా?
ఇదంతా చూడండి సార్, ఇదంతా గీక్కొని ఇదంతా ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి నన్ను కాపాడారు. నా బిడ్డలను తన్నింది, కొట్టింది, నా భర్తను కొట్టింది. నా ఇంటి ముందు ఆటో తీసుకొని వెళ్ళిపోయింది. నేను ఆటో తోలుకొని బతుకుతాను సార్, నేను ఆటో కార్మికురాల్ని. నా ఇంట్లో ఫోన్లు తీసుకొని వెళ్ళిపోయింది. ఇట్లా ఇది ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు.
ఆటో ఇచ్చారా లేదా ఇప్పటికే? ఫోను
ఫోన్ కూడా ఇవ్వలేదు సార్. నేను
పోలీసు వాళ్ళు ఏమన్నారు?
పోలీసు వాళ్ళు, నేను గతంలో చాలా సార్లు ఈమె విషయంగా పోలీస్ స్టేషన్కి వెళ్తే నన్ను చాలా దొంగలాగా చూసి నాకు న్యాయం చేయలేదు సార్. నిన్నటి రోజు నాకు ముప్పై మంది వచ్చి నా పైన దాడి చేసినారని వెళ్తే కేసుకు రేపు రండి ఎల్లుండి రండి అన్నారు. నేను నిన్న పోలీస్ స్టేషన్ ముందరే నేను చాలా బాధకు గురైపోయాను. ఆ తర్వాత నా కేసు పెట్ రాస్తామని రాత్రి పన్నెండున్నర వరకు బుక్ అయింది సార్, బుక్ అయింది.
FIR బుక్ అయిందా ఇప్పుడు?
నేను ఇప్పుడు FIR పోయి తెచ్చుకోవాలి.
ఇప్పుడు పోలీసు వాళ్ళు సహకరిస్తున్నారా?
రాత్రి నిన్న సహకరించినారు సార్, నిన్న FIR చేసినారు సార్.
ఓకే ఓకే ఓకే. ఇంకా ఏమన్నా నువ్వు చెప్పాల్సింది ఉందా ప్రజలకి, మన కామన్ మ్యాన్ వాయిస్కి?
చెప్తాను సార్. నేను పది రూపాయల వడ్డీ అనేది అవసరం, పది రూపాయలు వడ్డీ ఇచ్చింది సార్.
నువ్వు రెండు రూపాయలు వడ్డీ అంటే కదా ఇచ్చింది ఆమె,
ఇక్కడ దాదాపు ఇంకా పది పదహైదు లక్షలు ఇచ్చుండాది. ఇవ్వనోళ్ళని నానా పచ్చి బూతులు తిడుతుంది ఆమె. ఇక్కడ ఆ బూతులకు భరించలేక ఇక్కడ అప్పు అక్కడ అప్పు ఎక్కడంటే అక్కడ అప్పులు తెచ్చి చాలా ప్రాణాల పైకి తెచ్చుకోండారు.
మీ ఇంటికాడే మీ ఇంటికాడే ఇచ్చిందంట కదా అందరికీ.
ఆ మా మా ఇంటికాడ ఇచ్చింది, మా ఇంటికాడే తీసుకుంటా ఉన్నింది. కానీ ఆమె ఈరోజు రెండు రూపాయలు వడ్డీ అంటా ఉంది. ఇది కరెక్ట్ కాదు సార్.
నువ్వెందుకు సహకరించినావు?
ఈరోజు నా అవసరం ఉన్నింది, నేను తీసుకున్నాను. నేను ఆమెకు తిరిగి కట్టాలని తీసుకోకూడదని తెలియదు సార్.
తీసుకోకూడదని తెలియదు ఆ పది రూపాయలు వడ్డీ?
తెలిసినా నా అవసరం అలాంటిది పరిస్థితిలో ఉన్నా నేను తీసుకున్నాను. తర్వాత నేను తిరిగి చెల్లించినాను సార్. నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి.
అసలు పది రూపాయలు వడ్డీ తీసుకోవడం నేరం అని తెలిసినా తీసుకున్నారు, ఇది కూడా ఒక నేరమే. ఆ ఆ విషయాన్ని వాళ్ళు గుర్తించాలి. ఎందుకంటే రెండు రూపాయల వడ్డీ ఒకటిన్నర రూపాయల వడ్డీకి అసలు తిరిగి కట్టలేము. కష్టం చేసేవాడు ఎవరు కానీ మామూలుగా వడ్డీ కట్టాలంటే చాలా కష్టము. అది పది రూపాయల వడ్డీ. కొంతమంది అయితే వారానికి వడ్డీ కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విషయాలు కూడా నీకు చెప్ మీకు చెప్తాను. కాబట్టి ఈ నేరంలో భాగం పంచుకున్నామే. ఆమె ఆ అసలు పది రూపాయల వడ్డీ అనేది అసలు ఎవరికి కూడా అనుమతించుకుంటూ ఉండకూడదు. ఆమె అవసరం కోసం తీసుకునింది, ఈమెను చూసి మిగతా వాళ్ళు తీసుకున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ ఖచ్చితంగా పోరాడుతుంది. ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు ఆ పది రూపాయల వడ్డీ అనేది నేరం. నన్ను కూడా ఆ నిర్మలమ్మ అడిగింది నేరుగా, ఎందుకంటే మాకు సహకరించండి, వడ్డీకి తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎంతకని ఇస్తా ఉండవు తల్లి వడ్డీకి అని చెప్పి అడిగితే నా ఎదురుగానే పది రూపాయలకి అని మొదట చెప్పింది. నిన్న మాత్రం రెండు రూపాయల వడ్డీ చెప్పింది. కాబట్టి ఆ విషయాన్ని మనం కోర్టు వారు కానీ అదేవిధంగా పోలీసు వారు కానీ పరిగణలోకి తీసుకొని ఈ పేదవాళ్ళకి కూలీలకి న్యాయం జరిగేటట్టు చూడాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ కోరుతుంది. అదేవిధంగా ఇప్పుడు నేరుగా వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యలకి ఇబ్బంది పడిన వాళ్ళని నేరుగా మాట్లాడదాం. ఇందు ఇందునా మీ పేరు?
ఉమ్.
ఏం పరి జరిగింది మీరు చూసారా ఇక్కడ జరిగిన విషయాన్ని?
జరిగింది మొత్తం చూసినాను. ఆ అక్క మీద ముప్పై మంది వచ్చి ఆ అక్క ఇంట్లో ఉండే సామాన్లు, ఛార్జింగ్ వైర్లు, ఆ అక్కని కొట్టి చున్నీతో లాగి మేమంతా పక్కనే ఉన్నాము. ఆ అక్కని తీసుకొని పక్కకు వచ్చినాము. ఆమె బూత్ నేను తీసుకున్నాను సార్, ఎనభై వేలు తీసుకోండి.
వడ్డీకి ఏమైనా నువ్వు తీసుకున్నావా?
ఫస్ట్ ఒకటి ఒక లక్ష రూపాయలు తీసుకున్నాను. ఒకటిన్నర లక్ష వడ్డీ కట్టి లక్ష రూపాయలు రిటర్న్ ఇచ్చేసినాను. అసలు ఇచ్చేసినాను.
రిటర్న్ ఇచ్చేసినావు
మళ్ళీ నా అవసరాల కొద్దీ మళ్ళీ నేను పది రూపాయలు వడ్డీ ఒకటిన్నర లక్ష, ఒక లక్షకి ఒకటిన్నర
అంటే వడ్డీ ఎంత కట్టినావు? ఎంత కట్టినావు మొత్తానికి? ఒకటిన్నర లక్ష వడ్డీ కట్టినావు, మళ్ళీ అసలు కట్టినావు.
అసలు కట్టేసినాను.
ఇప్పుడు ఏం లేదా బాకీ?
మొత్తం నేను లక్ష రూపాయలకి రెండున్నర లక్ష కట్టినా నేను అసలు వడ్డీ మొత్తం
లక్ష రూపాయల కోసం ఒకటి రెండున్నర లక్ష కట్టినావు.
కట్టినాను. ఇప్పుడు మళ్ళీ ఎనభై వేలు తీసుకున్నాను. ఎనభై వేలకి ఇప్పుడు దాదాపు లక్ష రూపాయలు
ఇప్పుడు నీకు పది రూపాయల వడ్డీ తీసుకోవడం నేరం అని తెలుసా తెలీదా?
తెలుసు. మాకు అవసరాలకి మేము తీసుకున్నాము. కట్టని సమక్షంలో ఆటో తీసుకుపోతాను, ఇంట్లో ఇంటికి బీగాలేస్తాను, అలాంటివంతా చెప్తాది.
అయితే ఈ పది రూపాయల వడ్డీకి తీసుకోవడం అని నేరం అని తెలుసు, తప్పని తెలుసు, అయినా కానీ వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం తీసుకుంటారు అని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఈ దీన్ని అవకాశంగా చూసుకునేసి వడ్డీకి ఇచ్చేవాళ్ళు ఎదుకో వారానికి కూడా ఇస్తా ఇస్తా ఉండడం అనేది మనం చూడొచ్చు. వారానికి కూడా పది రూపాయలు ఇంత దౌర్జన్యంగా దోపిడీ చేస్తున్నారు. వాళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో వాళ్ళ మీద దాడి చేస్తున్నారు అనేది మనం రుజువులతో పాటు నిన్నటి రోజు మనం చూసాము. పుష్ప, నువ్వు నువ్వు కూడా వడ్డీకి తీసుకున్నావా?
అవునా
ఎంత ఎంత తీసుకున్నావో?
చేస్తాను మళ్ళా.
ఎంత?
ఇరవై వేలు తీసుకున్నాను.
ఇరవై వేలు తీసుకున్నావా? ఇది తిరిగి కట్టేసినావా? కట్టేసినావా?
వడ్డీ కడతాను.
ఇప్పటికీ వడ్డీ కడతాండవా? ఎంత కట్టుంటావు వడ్డీ?
ఇంకా వడ్డీ కట్టింటా ఒక నలభై యాభై వేలు దాకా కట్టింది.
ఏంది ఇరవై వేల కోసం యాభై వేలు కట్టినావా?
కట్టినా
ఇదండి దుర్మార్గము. ఇరవై వేలు అప్పు తీసుకుంటే యాభై వేలు వడ్డీ కట్టిందంట. ఇంకా అప్పు తీరిందా?
ఇంకా లేదు.
ఇంకా అప్పు తీరలా.
అది అడిగితే మమ్మల్ని కొట్టేదానికి వచ్చి కట్టెలతో పట్టి కొడతా ఉండదు. ఈడ ప్రతి ఒక్కరిని కొడతా ఉండదు.
నిన్ను కూడా కొట్టిందా?
ఆమె మమ్మల్ని కూడా కొట్టింది. నేను అడ్డం పోయిన దానికి నన్ను కూడా కొట్టింది. కన్నుతో కూడా వది కూడా అయింది. లోపలికేసి గోడకేసి కొట్టింది.
న్యాయం అడిగితే
ఆ?
నా పేరు జ్యోతి. నేను అప్పు గిప్పు ఏమి తీసుకోలేదు కానీ ఆ అమ్మ దగ్గర ఆ అమ్మ వస్తా పోతా ఉండేది మటుకు నాకు తెలుసు. ఇక్కడ డబ్బులు తీసుకోండేది నాకు తెలుసు. పది రూపాయలు వడ్డీకే ఇస్తా ఉండేది ఆమె.
పది రూపాయలు వడ్డీనా?
పది రూపాయల వడ్డీకే ఇస్తా ఉండేది.
రెండు రూపాయలు వడ్డీ అని చెప్పింది నువ్వు చూడలేదా?
రెండు రూపాయల వడ్డీ లేదు, పది రూపాయల వడ్డీకే ఇస్తా ఉండేది.
వారానికా నెలకా?
వారానికి ఇస్తుంది, నెలకు ఇస్తా ఉండింది. ఆమె రెండు రకాలు ఇస్తా ఉండింది వడ్డీ మటుకు.
రెండు రకాలు ఇస్తుందా? ఇది వారానికి పది రూపాయలు వడ్డీ ఇచ్చేవాళ్ళు కూడా వాళ్ళ అవసరాన్ని బట్టి ఇట్లా ఇవ్వడం అనేది.
వాళ్ళ అవసరానికి వాళ్ళు తీసుకున్నారు. కానీ అనావర్షంగానే నేను ఆమె అసలు ఆమె మాట్లాడేది లేదు, ఆమె నెంబరు తెలియదు, ఆమె నాకు పలకరించేది కూడా లేదు.
ఓకే.
ఒకరోజు జాకెట్ ఇచ్చింది, దాన్ని కుట్టి ఇచ్చేసినాను, ఆ డబ్బులు కూడా ఆమె ఇయ్యలేదు నా చేతికి. ఒకరోజు నేను రుక్కు నాకోదే డబ్బులు ఇవ్వాల్సింది, నాకు ఇవ్వాల్సింది, మేమిద్దరు మాట్లాడుకుంటా ఉంటే ఆమెదో ఇనేసి వచ్చి నువ్వు అట్ట మాట్లాడుతున్నావు ఇట్ట మాట్లాడుతున్నావు అని నా మొగుడు పైకి చొప్పు ఎత్తుకొని వచ్చి కొట్టే కొట్టేదానికి వచ్చి
ఏమి కారణం లేకుండా చెప్పెత్తుకొని వచ్చిందా
మీరు నా గురించే మాట్లాడుతున్నారు, వారా వాళ్ళ గురించి మాట్లాడలేదు, నీ గురించి నేను మాట్లాడలేదు.
అని. అసలు ఆమెకి ఈ ఊరికి ఎటువంటి సంబంధం లేదు, అప్పు ఇచ్చి ఇక్కడ దోపిడీ చేయడానికి వచ్చింది.
ముప్పై మంది దాకా వచ్చినారు.
ఏమ్మా నీకు తెలుసా పేర్లు?
ఇద్దరు పేర్లు తెలుసు సార్ నాకు. ఇద్దరు పేర్లు చందు, వంశీ, వాళ్ళిద్దరూ తెలుసు. వాళ్ళు గతంలో కూడా నన్ను రెండు మూడు సార్లు బెదిరించారు.
ఓకే.
నిన్న కూడా చందు అనే వ్యక్తి పోలీస్ స్టేషన్లో, నిన్న కాదు మొన్న మొన్న సాయంత్రం ఆదివారం, రేపు వస్తాను నీ అంతు చూస్తానని అక్కడ కానిస్టేబుల్ సార్ ముందరే చిటికేసి నాలుగు గిటికి అక్కడే చెప్పినాడు సార్.
ఆ పోలీస్ స్టేషన్ కన్నా చెప్పింది ఆమె.
నిర్మలమ్మ కూడా నేను రేపు వస్తాను, నేను వదిలేది లేదు అనేసి మొన్న చెప్పింది సార్. వాళ్ళిద్దరి పేర్లు తెలుసు, నిర్మలమ్మ పేరు తెలుసు, మిగతా వచ్చిన వాళ్ళ పేర్లు తెలియదు సార్.
అంటే నేను ఒక మనిషిని దాపరికం లేకుండా మాట్లాడతాను, మీకు తెలుసు కదా. అసలు వాళ్ళకి అవకాశం ఇచ్చింది వీళ్ళే. ఏమంటే ఆ వీళ్ళ అవసరాల కోసం వాళ్ళు పది రూపాయలు వడ్డీ ఇస్తామంటే వాళ్ళ దగ్గర వారానికి నెలకి తీసుకునేసినారు. ఈ రోజు సమస్య వచ్చింది కాబట్టి మనకు బయటపడి చెప్తున్నారు. ఇప్పటి వరకు మూసిపెట్టినారు, వీళ్ళే దాచిపెట్టినారు. ఇప్పుడు బయట వీళ్ళనే కొట్టడానికి వచ్చారు కాబట్టి ఇప్పుడు నిజం తెలిసింది. కాబట్టి ఏదేమైనా కానీ నిర్మలమ్మ వాళ్ళ బ్యాచ్, వాళ్ళ రౌడీల ముఠ, వాళ్ళకి డబ్బు ఉంది, మంది మార్బలం ఉంది, పార్టీ కొన్ని పార్టీల అండదండలు ఉన్నాయి. కాబట్టి ఈ అండదండలు తీసుకొని పోలీస్ స్టేషన్లోనే మీ అంత చూస్తాను, ఏ ఎంత ఉన్నా కానీ డబ్బులతో కొనగలను అని చెప్పి మాట్లాడినట్టు కూడా చెప్పుకొస్తాండారు.
గతంలో నా దగ్గర ఆధారాలు ఉన్నాయి సార్,
నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? పో తీసుకురా పో, మళ్ళీ మాట్లాడతాం పో. ఏదేమి ఉన్నాయో అవన్నీ చూపిస్తాం పో, ప్రెస్కి చూపిస్తాం పో, ప్రజ ప్రజలకు తెలియని
తీసుకొస్తా సార్.
సార్, ఒక నెల రెండు నెలలు వడ్డీ కట్టకపోతే ఆమె ఇంటి కాడికి వచ్చి రచ్చేస్తారు సార్.
చెప్పు తల్లి. ఎంత ఎంత కట్టినా వడ్డీ?
ఒకటిన్నర లక్ష నాకు అప్పున్నాను సార్. వడ్డీ అసలు అసలు కానీ ఎక్కువ పడలేదు సార్.
ఎంత నెలకు ఎంత వడ్డీ?
నెలకు పది రూపాయలు సార్.
పది రూపాయలు, నూటికి పది రూపాయలు.
నూటికి పది నూటికి పది రూపాయలు వడ్డీ.
ఎంత కట్టుంటావు వడ్డీ మొత్తం?
ఒకటిన్నర లక్ష ఒకటిన్నర లక్ష కట్టిండారు సార్.
ఒకటిన్నర లక్ష కట్టినావు, అయితే ఇంకా అప్పు తీరలా.
అప్పు అట్లా అప్పు తీరలేదు.
ఇదే విషయము, ఒకటిన్నర లక్షకి ఒకటిన్నర లక్షకి పైనే కట్టేసి ఉండారు, అయితే అప్పు మాత్రం తీరలేదు. ఇంకేమన్నా చెప్తావా?
ఆమె రూపాయి రెండు రూపాయలు ఉండాలి, రూపాయి రెండు రూపాయలకి ఇవ్వలేదు మాకు, పది రూపాయలకే ఇచ్చింది.
ఓకే ఓకే.
ఈ కాలనీ మొత్తం కింద ఈ తారకరామ నగర్ మొత్తం ఇచ్చినది ఆమె, మొత్తం ఇచ్చిండది.
తారక రామారావు మొత్తం మొత్తం ఆర్థిక విషయాల్లో మొత్తం నిర్మలమ్మ పరిపాలన ఉంది. అందుకోసమే ఆమె రౌడీల్ని తీసుకొచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నట్టు కనబడుతుంది. ఆర్థిక విషయాలు అందరికీ అప్పులు ఇవ్వడం తారక రామానాయుడు కరకంబాడి పంచాయతీలో మొత్తం ఆమె ఆధ్వర్యంలోనే ఉన్నట్టు మనకు కనబడుతుంది.
నెక్స్ట్ టైం తిట్టడము తిట్టడం ఇది మా మంచిది కాదు.
మన
దీన్ని మేము ఖండిస్తున్నాము, సిపిఎం పార్టీ తరఫున ఖండిస్తున్నాము మేము ఇది.
ఓకే ఓకే, మీరు సిపిఎమ్మా?
అవును సార్.
Okay okay. ఈ విషయం ఏమంటే నేను తింటానే మాట్లాడుతా ఉన్నాను, ఆకలిగా ఉంది, అందుకోసం జంకాయ తింటా ఉంటా. సారీ ఏమనుకోబాకండి.
పేరు విశ్వ ప్రశాంత్.
విశ్వప్రశాంత్ మీ పేరు? ప్రశాంత్ అని పిలిచినట్టు విన్నా నేను.
అందరూ ప్రశాంత్ అనేసి పిలుస్తారు.
ఒక వింటా ఉన్నాను అది విషయం చెప్పండి.
మేము కూడా రెండు లక్షలు తీసుకున్నాను.
రెండు లక్షలా? వడ్డీ
వడ్డీ పై ఇరవై రూపాయలు, రెండు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు వడ్డీ నెల.
నెలకా? నెలకి ఇరవై వేల రూపాయలు రెండు లక్షలకి.
అవును సార్,
ఏ ఎక్కడ దోచుకొని వస్తాండవు డబ్బులు ఏమన్నా నువ్వు?
అదే ఈ ఆర్థిక పరిస్థితులు ఏం చేద్దాం చెప్పండి.
కష్టపడుతున్నాను సార్, కష్టపడి కడతా ఉన్నాను.
ఎట్టొస్తుంది ఇరవై వేల రూపాయలు నీకే?
రాత్రి పగలు కష్టపడుకోవాలి, చేయాలి.
రాత్రి పగలు కష్టపడి వడ్డీ కట్టుకొని బతుకుతా ఉండవు, అంతేనా?
అంతే.
ఇదే అండి పరిస్థితి. కష్టపడే వాళ్ళు అంట ఇరవై వేల రూపాయలు వడ్డీ కడతా ఉంటారంటే చూసుకోండి.
లేట్ అయినా తీరలేదు.
అప్పు ఏమన్నా తీరిందా? ఇంకా అవుతుంది అప్పు. ఎన్ని రో ఎన్ని రోజులు కడతా ఉండవు ఇరవై వేలు లెక్కన?
తీసుకొని అయిపోయింది సంవత్సరం పైన పోతుంది.
సంవత్సరం పైగా ఇరవై వేలు లెక్కన ఎంత అవుతుందో లెక్క వేయండి. రెండు రెండు లక్షల నలభై వేలు అవుతుంది సంవత్సరానికి. ఇంకా ఎక్కువ ఎంత అవుతుందో తెలియదు వడ్డీ కట్టడము. ఇది పరిస్థితి. ఇట్లా
నాకు ఒక యాభై వేలు ఫస్ట్ తీసుకున్నాను. నెక్స్ట్ ఒక పదివేలు అరవై వేలు తీసుకున్నాను. నలభై వేలకు గాను ఒక మూడు నెలలుగా నా వల్ల వడ్డీ కట్ట కాకపోతే తిరుపతి రోడ్ అని చూడకుండా మా భార్య అంగిట్లో పనిచేస్తూ ఉంటే ఆ అంగిటి కాడ కూడా పోయి పచ్చి పచ్చిగా మాట్లాడుతుంది, కూతురు చెప్తారు.
బూతులు తిట్టిందా?
మేము పది రూపాయలు తీసుకోవడం తప్పని తెలుసు, వారానికి పది రూపాయలు ఇచ్చే బదులు నెలకి పది రూపాయలు ఇచ్చుకుందామే అని ఆతురతో తీసినాం. సందర్భాలన్నీ ఒకేలా ఉండవు కదా, అన్నీ ఒక ఇది అవుతూ ఉంటాయి, ఏదో జరుగుతూ ఉంటుంది.
ఎంత తీసుకున్నావు వడ్డీకి?
నేను అరవై వేలు తీసుకున్నాను సార్, ఆరు వేలు కడతాను సార్ నెలకి
అరవైకి ఎంత కడతాండవు? ఆరు వేలు నెలకి. సంపాదించేది ఆరు వేలు ఉంటుంది. ఇంకా బిడ్డల్ని ఏం చూసుకోవాలా, కుటుంబాన్ని ఏం చూసుకోవాలా? వడ్డీ ఆరు వేలు కడితే ఎట్టుంటుంది? అతను ఏం పేరు నీ పేరా?
నా పేరు లిఖిత.
చెప్పు.
మేము అసలు అప్పేలేము ఆమె కాడ. ఏదో విషయం వచ్చి అడిగింది, చెప్పలేదు అనేసి మా ఆయన్ని పట్టుకొని ఎట్టంటే అటు కొట్టింది. పది మందిలో చేరి చంపేస్తుంటారు. ఆ రోజు ఎవరు లేరు, మా అమ్మ మా నాయన కూడా రాలేదు ఆ రోజు.
అయ్యయ్యో, ఏడబాక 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 ఏడత బాక.
ఆ రోజు నా మొగ్గుని పట్టుకుని ఎట్టంటే కొట్టింది. అందుకే ఆమె చూస్తుంటే నాకు నచ్చదు. అవి ఏరియాలోకి వస్తే కూడా బైక్ రానియకూడదు అనుకుంటాను చాలాసార్లు. కానీ ఆ దీపత్తుల ఇంటికి వస్తే గమ్మున అయిపోతాను. మొన్న కూడా దీపత్తులు అట్లే కొట్టింది.
సరే సరే సరే,
దీపత్తులు ఉరేసింది ఫ్యాన్తో, దాంతో బయటతో. ఒకవేళ చచ్చిపోయింటే ఎవరు కట్టించుంటారు? ఆమె ఏమైనా కట్టించుంటుందా?
అంతే అంతే.
మళ్ళీ మమ్మల్ని ఇంటికి బీగాలు బీగాలేసింది.
నువ్వు అప్పే అప్పే లేకుండా ఎందుకు నీ మీదకి వచ్చింది ఆమె?
ఊరికైనా సరే ఆమె ఏదో అడిగిందని చెప్పలేదు అనేసి ఆమె నా మొగుడు ముగ్గురు ఎట్లా కొట్టారు.
తప్పుడు సమాచారం, సాక్ష్యం చెప్పలేదని చెప్పి కొట్టడానికి వచ్చింది. ఇది ఇంత దుర్మార్గంగా వ్యవహరించిన అనేది మనకు కనబడుతుంది. పాపం బిడ్డ తల్లి ఎంత ఆమె ఏడుపు చూస్తా ఉంటే మనకి కడుపు తరుక్కుపోతుంది.
బిడ్డలు పెట్టుకొని.
ఈ ఆధారాలు ఏం చూపించు. ఇదేంటి ఇది?
ఇది లక్ష రూపాయలు తీసుకున్నప్పుడు బాండ్ సార్, తిరిగి ఇచ్చేసింది.
తిరిగి ఇచ్చేసింది, అయితే
నేను డబ్బు కట్టేసినాను.
కట్టేసింది. ఇదో చూడండి. మళ్ళీ తిరిగి ఇచ్చేసిన తర్వాత ఈ కాగితం చింపి ఇచ్చేస్తారు. ఇట్లా చింపేసినారు ఇట. మళ్ళీ ఇదేంది ఇది?
ఈ ఈ ఈ బాండ్లు నాలుగు ఆరు లక్షల రూపాయలు తీసుకున్నప్పుడు ఇచ్చిన బాండ్లు సార్ అవి.
మామూలుగా ఏమంటే రాసి తీసుకోవాలి చట్టబద్ధంగా. అయితే వీళ్ళు రాయకుండానే ఇట్లా సంతకాలు పెట్టించి ఖాళీ బండ్లు పెట్టుకునేసి సంతకం పెట్టించి తీసుకునేస్తారు.
సార్. ఇక్కడంతా కొత్తగా ఇదే చేస్తున్నారు సార్, వైట్ పేపర్ మీద సంతకం పెట్టుకునేది, బాండ్ పేపర్ మీద సంతకం పెట్టుకునేది.
పెట్టుకునేసి మళ్ళీ తిరిగి చింపి ఇచ్చేసినారు. ఇప్పుడు అది అప్పు తీర్చేస్తేనే ఈ కాగితాలంతా తిరిగి ఇచ్చేసేది. చింపేసినారు చూడండి.
నీకు బయట వస్తుందా?
కనబడుతుందా? చింపేసినారు. ఓకే, ఏదేంది ఇది?
కనబడుతుంది. అందుకే పక్కన పెట్టినప్పుడు పడ్డాడు.
ఇది ఫోన్ పేల ద్వారా నేను ఆమెకి డబ్బులు పంపించిండే సార్. ఇదంతా నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి నాకు. నేను.
ఇప్పుడు ఆమె నిర్మలమ్మకి ఆ అప్పు తీర్చినందుకు కావాల్సిన ఫోన్ పేల ద్వారా నిర్ ఫోన్ పేల ద్వారా పంపించిన కాగితాలు అవన్నీ కూడా ఇవన్నీ ప్రతి ఒక్కటి చూపించలేం మీకు. ఇవన్నీ ఆ కట్టే మొత్తం ఫోన్ పేల ద్వారా జిరాక్స్ చేసినారు. ఇవన్నీ కూడా కట్ట దండిగా ఉంది. వేల వేల రూపాయలు, ఐదు వేలు ఒకటి, నలభై ఐదు వేలు ఒకటి, తర్వాత ఇట్లా ముప్పై వేలు ఒకటి, తొమ్మిది వేలు ఒకటి, లక్ష రూపాయలు ఒకటి, ఇట్లా రకరకాలు ఉన్నాయి. ఇట్లా మనం కానీ ప్రత్యేకంగా లోపలికి వెళ్ళి చూస్తే విషయాలంతా కూడా ఈమె అప్పు తీర్చేసిందని చెప్పి రుజువులతో పాటు ఉన్నట్టు చెప్తుంది. కేసు నమోదైంది కాబట్టి పోలీసు ద్వారా లేకపోతే కోర్టు ద్వారా ఈ విషయం తేలుతుంది. కాబట్టి అయితే మొత్తం మీద అధిక వడ్డీలకు ఇవ్వడం, వాళ్ళ దగ్గర పీల్చి పీల్చి పిప్పులు చేయడం పేదవాళ్ళందరినీ కూడా అధికంగా ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా మాత్రం పోరాటం స్టార్ట్ అయ్యేటట్టుంది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.